ఇల్లు హక్కుగా ఉండాలి. లేదు మా మీ దయ, నువ్వు ఇంటి హక్కు, నువ్వు ఇల్లు ఇవ్వకపోతే నువ్వు ఇల్లు కట్టి మాకు అద్దెకన్నా ఇవ్వాలి. మీ ప్రభుత్వం వాటిలో మనం ఉండాలి. అందుకని ప్రపంచంలో క్యూబాలో ప్రతి వాడికి ఇల్లు ఉంటుంది. ఇంగ్లాండ్లో కూడా మనలాంటి కమ్యూనిస్టు పోరాటం చేసి కామన్ హౌసింగ్ అని ఉంటుంది. నాకు ఇల్లన్న సొంత ఇల్లన్నా ఇవ్వు, లేకపోతే సొంత ఇల్లు ఇచ్చేదాకా నువ్వు నేను ఉండేదానికి ఒక కామన్ హౌసింగ్ అన్న ఇవ్వాలని చెప్పేసి ఉన్నది. కాబట్టి అటువంటి సౌకర్యం ఉంది. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఈరోజు మనం అప్పులతో సతమతం అయిపోతున్నాం. ఇప్పుడున్న ఆర్థిక వ్యవస్థ అంతా అప్పులతో ఉంది. మన అప్పులు చేయిస్తున్నారు. నువ్వు అసలు కట్టక్కర్లా, వడ్డీ కడితే చాలని చెప్పేసి మన చేత అప్పులు చేయిస్తున్నారు. మైక్రో ఫైనాన్స్ చేయిస్తున్నారు. అప్పులు చెల్లించలేక ఈరోజు ఆత్మహత్యలు చేసుకునే వాళ్ళు ఎక్కువయ్యారు. మన పిల్లలకి ఉపాధి లేదు. ఎందుకు చదివించుకుంటున్నాం? ఏదో ఒక ఉపాధి వస్తుందని, ఉద్యోగం వస్తుందని చెప్పేసి. ఉపాధి లేదు. మనం పట్టణాలకు వెళ్ళి చాలా అన్యాయమైన ఈ మోటార్ సైకిల్ మీద వెహికల్స్ తిరిగేవాళ్ళు, లేకపోతే గిగ్ వర్కర్స్ అంటాం. మనం ఆర్డర్ ఇస్తే భోజనం తెచ్చిస్తారు. ఇట్లాంటి గిగ్ వర్కర్స్ చేసేవాళ్ళు, అట్లాంటి వాళ్ళు ఆ ఉద్యోగాలు చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. నేను చెప్పేది ఏంటంటే, ఈరోజు సమాజంలో చాలా సమస్యలు, ఆనాటి సమస్యల కన్నా ఈనాడు కొత్త సమస్యలు వచ్చినాయి. ఈరోజు ఇంటి సమస్య వచ్చింది, వైద్య సమస్య వచ్చింది, విద్యా సమస్య వచ్చింది, ఉద్యోగం సమస్య వచ్చింది. ఈరోజు రాష్ట్రాలకి హక్కులు లేకుండా ఉండే సమస్య వచ్చింది. ఇటువంటి సమస్యలు, కొత్త సమస్యలు మన ముందుకి వచ్చినాయి. ఈ సమస్యలు పరిష్కారం చేయడంలో ఈరోజు వీటన్నిటికన్నా మించి వీటన్నిటిని వ్యాపారం చేసుకునేదానికి పెద్ద పెద్ద కాంట్రాక్టర్లు, కోటీశ్వరులు, ధనవంతులు వ్యాపారం చేసుకునేదానికి ఇవన్నీ కూడా మార్గాలుగా మార్చేసి అటువంటి వాటి కోసం మనం పోరాడాల్సిన అవసరం ఉంది. అయితే వారు ప్రాణాలు ఇచ్చి పోరాటం చేసినంత ప్రస్తుతమైన పోరాటం.